ఈరోజు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి ఏరియాలో పంతొమ్మిదో వార్డులోని దేశిని స్వప్నకోటి వైస్ చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో పువ్వుల మొక్కలు, పండ్ల మొక్కలను పంపిణీ చేయడం జరిగింది. ప్రతి ఇంటి ఆవరణలో ప్రతి ఒక్కరూ చెట్లను నాటాలి, అవి పెరిగి పెద్దవయ్యే వరకు కాపాడాలి, ఆ చెట్లే మనకు ఆక్సిజన్ ఇచ్చి కాపాడతాయని ప్రతి ఒక్కరూ చెట్లను పెంచాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డు ఆఫీసర్ శ్రీకాంత్, ఆర్పి సుజనా, నాయకులు ఉడత వెంకటేష్, అడేపు దేవరాజ్, రామచంద్రం, వెంకటేశ్వర్లు, అలీ రజియా, మైరు జాఫర్, లక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని నైన్టీత్ వార్డులో ఈరోజు మొక్కల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆర్పీలు, వార్డు ప్రజలు అందరూ, మున్సిపాలిటీ సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా చెట్లు ఎవరికి ఉన్నంత స్థలంలో వాళ్ళు వాళ్ళకు అంటే వాళ్ళకు అనుగుణంగా ఏవైతే చెట్లు పెంచుకోవచ్చో వాళ్ళు ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక పెద్ద పెద్ద స్థలాలు ఉన్న వాళ్ళు ఆ వృక్షాలు తీసుకొని పెట్టి పెంచాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వృక్షాలను కాపాడితే అవి మనల్ని కాపాడతాయి. అందుకని అందరూ చెట్లను పెంచండి.